రాజకీయాలకు సంబంధించి జనంలో మార్పు కనిపిస్తుందా? కొత్త టేస్ట్ కోరుకుంటున్నారా? ప్రజలు కూడా కొత్త నాయకత్వానికి పట్టంగానే రెడీ అవుతున్నారా అంటే అవుననే సమాధానం అనిపిస్తుంది. కారణాలు ఏదేమైనా గత ఎన్నికల్లో కొత్త ముఖాలను ప్రజలు గెలిపించారు. అంతేకాదు వారికి ఏకబిగిన ఓట్లు గుద్దేశారు. కొత్త వారైతే పనిచేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తారు. మారుతున్న కాలానికి అనుగుణంగా మార్పులు రావాలని చాలామంది చెప్తున్న మాట. ఇదేదో సొంత కవిత్వం కాదు. తాజాగా కొన్ని ఛానళ్ళు కొన్ని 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 కొత్త నేతలు ఎమ్మెల్యేలుగా ఉన్న నియోజకవర్గాలు, పాత నాయకులు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గాలకు మధ్య పోలిక పెడుతూ ప్రజల అభిప్రాయాలను సేకరించాయి. ఈ క్రమంలో ప్రజలు కొత్త నాయకులకు అనుకూలంగా ఓటేయడం గమనార్హం. అంటే రాష్ట్రంలో కొత్త తరానికి దాదాపు ప్రజలు మొగ్గు చూపుతున్నారు. చిత్రం ఏంటంటే చాలామంది చదువుకున్న వారు రాజకీయాలకు దూరంగా ఉంటారన్న వాదన ఉంది. కానీ అనంతపురం, కర్నూలు, శ్రీకాళహస్తి, తిరుపతి జిల్లాలు చదువుకున్న వారు, బీటెక్, ఎంటెక్ చేసిన వారు రాజకీయాలకు వచ్చేందుకు అవకాశం కోసం ఎదురు చూస్తున్నారని వెలుగులోకి వచ్చింది. ఈ పరిణామం వెనుక సమాజంలో మార్పును కోరుకోవడంతో పాటు అధికారం ఉంటే వ్యవస్థను బాగు చేసిన స్పృహ కూడా కనిపిస్తున్నది ఇవాళ విశ్లేషణ. బహుశా ఈ విషయాన్ని టీడీపీ గతంలోనే గుర్తించింది. ఈ క్రమంలో యువతకు పెద్ద పీట వేస్తుంది. ఇలా ప్రజల నాడి మారటానికి రెండు కారణాలు కనిపిస్తున్నాయని విశ్లేషించారు. ఫస్ట్ ఏంటంటే తమకు ఏ అవసరం వచ్చినా నాయకులు చేరువగా ఉంటారన్నది కీలకం. అదే వయోవృద్ధులు లేకపోతే నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు తమకు చేరువగా ఉండటం లేదన్న వాదనను వీరు వినిపిస్తున్నారు. ఇక నెక్స్ట్ది, యువనేతలు భవిష్యత్తుపై చాలా ఆశలు పెట్టుకుంటారని, తద్వారా వాళ్ళు పారదర్శకంగా పనిచేస్తారని చెప్తున్నారు. సో మొత్తంగా ప్రజలు మార్పును కోరుకుంటున్నారు. వచ్చే ఎన్నికల నాటికి ఈ మార్పును పార్టీలు అందిపుచ్చుకుంటే విజయం ఖాయమన్నది తెలుస్తుంది.